ఫ్రెండ్స్, మరొకసారి మీరు అడిగినటువంటి ప్రశ్నతో అనయ్య constable సంబంధించి మనం ఏ ఏ ఈ సిలబస్ ఎలా ఉంటుంది, ఎలా ఎక్కువ మార్క్స్ మనం గైన్ చేయొచ్చు, ఈజీగా మనం ఎక్కువ మార్కులు సంపాదించాలంటే ఎలా అని చెప్పేసి అడిగారు. దేని నుంచి ఏ మార్క్స్ వస్తాయని చెప్పేసి అడిగారు. ఒకసారి దానికి సంబంధించినటువంటి వీడియో అయితే మనం చూద్దాం. ఇంగ్లీష్ నుంచి 30 మార్క్స్ అయితే వస్తాయండి. ఇంగ్లీష్ నుంచి 30 మార్క్స్ అయితే రావడం చూస్తాం. ఇక రీజనింగ్ వచ్చి 20+ మార్క్స్, రీజనింగ్ వచ్చి 20+ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది రీజనింగ్ వచ్చి. అదేవిధంగా ఇండియన్ హిస్టరీ నుంచి 30 మార్క్స్ వస్తాయంటే ఇండియన్ హిస్టరీ నుంచి 30 మార్కులు వస్తాయి. కరెంట్ అఫైర్స్ నుంచి సుమారుగా 25 మార్కులు, 25 30 25+ కరెంట్ అఫైర్స్ నుంచి 25 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే దగ్గర దగ్గరగా ఇంగ్లీష్ కానీ, దగ్గర దగ్గరగా ఇక్కడ ఇంగ్లీష్ కానీ, ఇంగ్లీష్ 30 మార్కు, రీజనింగ్ 20 మార్కులు, ఇండియన్ హిస్టరీ 30 మార్కులు, కరెంట్ అఫైర్స్ 25 మార్కులు. ఇక్కడే 105 మార్కులు అనేవి ఉండడం జరుగుతుంది. 105 మార్క్స్ అనేది ఈ ఇంగ్లీష్ కానీ, ఈ రీజనింగ్లో కానీ, ఈ ఇండియన్ హిస్టరీలో కానీ, ఈ కరెంట్ అఫైర్స్లో కానీ ఇక్కడే 105 మార్క్స్ అనేది రావడం మనం చూస్తూ ఉంటాం. ఇంకా పాలిటీ నుంచి 15 మార్క్స్ వస్తుందంట. బయాలజీ నుంచి 15 మార్కులు, పాలిటీ నుంచి 15 మార్కులు, బయాలజీ నుంచి 15 మార్కులు, జాగ్రఫీ నుంచి 10+, 10 కంటే ఎక్కువ మార్కులు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కాక మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 45 మార్కులు, 30, 15, 30, 40 అంటే 40+ మార్క్స్, 40+ మార్క్స్ అనేవి పాలిటీ నుంచి, బయోగ్రఫీ నుంచి, జాగ్రఫీ నుంచి, పాలిటీ నుంచి, బయాలజీ నుంచి, జాగ్రఫీ నుంచి 40+ మార్క్స్ అయితే ఎగ్జామ్లో రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, జాగ్రత్తగా మీరైతే స్టడీ చేయడానికి ప్రిపరేషన్ చేయండి, ఓకేనా. ఇక అర్థమెటిక్ వచ్చి 30 మార్క్స్ వస్తుందంట. అర్థమెటిక్ వచ్చి ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్ వచ్చి అర్థమెటిక్ నుంచే 30 మార్క్స్ అంటే ఇక్కడ చూస్తే రీజనింగ్ అర్థమెటిక్ కలిపి 50 మార్కులకి అయితే వస్తుంది అనమాట. కాబట్టి ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించి 30 మార్కులకి వస్తుందంట. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ 15 మార్కులకి వస్తుందంట. ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే ఎకనామీ నుంచి 5 నుంచి 10 బిట్లు, ఎకనామీ నుంచి 5 నుంచి 10 మార్క్స్కి రావడం జరుగుతుంది. మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మనకే కొన్ని సబ్జెక్టులను సెలెక్ట్ చేసుకొని అందులో మనకిష్టమైనటువంటి, కొంతమందికి బయాలజీ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి కెమిస్ట్రీ, ఫిజిక్స్ అవి ఇష్టం ఉంటుంది, కొంతమందికి హిస్టరీ, పాలిటీ, బయాలజీ ఇటువంటి ఇష్టం ఉంటుంది, కొంతమందికి జాగ్రఫీ ఇష్టం ఉంటుంది. ఇటువంటి అన్నీ శాంక్షన్ చేసుకొని ఖచ్చితంగా మనం అర్థమెటిక్, రీజనింగ్ కానీ ఇంగ్లీష్లో కానీ అన్నీ కవర్ చేసుకుని 130+ మార్క్స్ సంపాదించగలిగితే, 130 ప్లస్, 130 ప్లస్ మార్క్స్ సంపాదించగలిగినప్పుడు constable జాబ్ సంపాదించడం జరుగుతుంది. ఏదైతే 280 ప్లస్, 280 ప్లస్ అంటే 280 కంటే ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళకి ఎస్ఐ జాబ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా సిలబస్ అనేది ఉంటుంది friends. Thank you, thank you, thank you for watching.